హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bharathi. Welcome to village Abhiruchi. ఈరోజు మన ఛానల్లో ఫిష్ ఫ్రై ఎలా చేయాలో, అస్సలు వంట రాని వాళ్ళు కూడా, మొదటిసారి చేసే వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేసే ఈ ఫిష్ ఫ్రై ప్రాసెస్ ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ చేపల వేపుడు కోసం మనం ముందుగా చేపల్లో ఎక్కువ ముళ్ళు లేని చేపలు తీసుకొని శుభ్రంగా మీడియం సైజులో ముక్కలు కట్ చేసి నిమ్మకాయ ఉప్పుతో శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం వేపుడు కోసం ప్రాసెస్ గురించి ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ 3 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని అలాగే సగం స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే బాగా స్పైసీగా ఉండే కారం ఒక స్పూన్, అలాగే మీకు స్పైసీనెస్ తక్కువగా ఉంటే 1.5 స్పూన్, పెద్ద స్పూన్ అయితే 1.5 లేదా 2 స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు ఒక సగం స్పూన్ జీలకర్ర, సగం స్పూన్ మిరియాలు, అలాగే ఒక టీ స్పూన్ ధనియాలు వేసి వేయించి ఆ పొడి వేసుకున్నాను. ఓ టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే ఓ చిటికెడు ఫుడ్ కలరు, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ మిశ్రమం అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం మనం చేపలకి పట్టించాలి కాబట్టి కొద్దిగా జోరుగా ఉండాలి. మనం కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండి జార్లా చేసుకోవాలండి. మనం చేప ముక్కలకి ఇదంతా పట్టే విధంగా కలుపుకోవాలి కాబట్టి మనం పిండిని కొద్దిగా జారుగా చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా చేసుకొని మనం శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న చేప ముక్కలని ఈ మిశ్రమంలో బాగా కలపాలి. ఒక సైడు ఈ మిశ్రమంలో వేసిన తర్వాత మరొక సైడు కూడా తిప్పేసి నీట్గా మిశ్రమం అంతా పట్టించాలి. ఈ మిశ్రమం పడితేనే మనం చేపల వేపుడు అనేది చాలా సూపర్గా ఉంటుంది. అసలు ముక్కలు అనేది ఎక్కువగా చిందరవందర లేకుండా, మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా ఇలా మీడియం సైజులో తీసుకుంటే చాలా క్రిస్పీగా, స్పైసీగా, సూపర్గా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. మనం బయట ఎక్కువగా మనీ పెట్టి ఇలా చేపల వేపుడును తీసుకువచ్చి తింటూ ఉంటాము. కానీ మన ఇంట్లో బయట కొనే విధంగా సేమ్ బయట బండి మీద కానీ హోటల్లో కానీ ఇలా ఎక్కడైనా సరే రెస్టారెంట్లో కానీ ఎలా అంటే ఉంటుందో అలాగే సేమ్ మన ఇంట్లో చేసే ప్రాసెస్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు తక్కువ నూనె అంటే ఒక కొద్దిగా మనం ఏదైనా పప్పుకు పోపు పెట్టి ఏమైనా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఈ మిశ్రమం అంతా బాగా పట్టించినాం కదా చేపల ముక్కలకి, ఈ చేప ముక్కలు అనేవి ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మరీ ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దు. ఎక్కువ ఆయిల్ వేసుకుంటే చేపలు ఒక్కసారి మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఆయిల్ అంతా వేస్ట్ అవుతుందని చాలామంది బాధపడతారు. అలా కాకుండా ఇలా కొద్దిగా నూనెతో అటు ఇటు రెండు వైపులా కాల్చుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియోలో చూపించిన విధంగా చేపలను రెండు వైపులా పర్ఫెక్ట్గా ఫ్రై చేసుకోండి. నిమ్మరసం వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది.